హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలోవాసవి Clubs International District V201A Region 2 and 3 International President Goodwill Visit జరిగింది. ఇందులో భాగంగా సుమారు ఆరు క్లబ్బులు, అలాగే 10 లక్షల రూపాయలు వివిధ రూపాల్లో పేదవాళ్ళకి అలాగే టెంపుల్స్కి డొనేట్ చేయడం జరిగింది. ఇలానే మరెన్నో కార్యక్రమాలు చేస్తామంటూ మీడియాతో మాట్లాడారు.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ గళం సాగగ సేవ వీణయ మ్రోగగా. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దత.
Jai Vasavi. This is Ravichandran, International President of Vasavi Club International. Vasavi Club International, international organization, worldwide more than 1 lakh members, 1860 clubs, 8 కంట్రీస్లో, 11 స్టేట్లో ఉండే ఒక ఏకైక ఆర్గనైజేషన్ అంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా రవిచంద్రన్ ఫ్రమ్ తమిళనాడు. దాంట్లో ఒక district, District 201A is in Vizag. Vizag district governor, Governor VV Gupta గారు is right hand is to me. ఇక్కడ నేటికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తోటి good will visit. Good will visit అనేది ఇయర్లీ వన్స్లా ఆ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆ క్లబ్కు డైరెక్ట్గా వచ్చి they can do the వాళ్ళతో సర్వీసు, వాళ్ళతో విషయాలు, వాళ్ళతో గ్రివెన్స్ మాట్లాడేందుకు ఇయర్లీ వన్స్ వచ్చే ఒక కార్యక్రమం నేటికి. ఆ దీంట్లో నేటికి six clubs they attending for the international president goodwill visit. But we are community based ఆర్గనైజేషన్గా ఉన్నాను. We are doing lot of service to the society only. సొసైటీకి సర్వీస్ చేస్తూ ఉన్నాము. నేటికి టెంపుల్లా సరే, అది పువర్ ఆర్య వైశ్యాస్ మట్టం లేకుండా లాట్ ఆఫ్ పబ్లిక్కు, స్ట్రీట్ వెండర్స్కు, ఈ మాదిరి చాలా సర్వీస్ యాక్టివిటీ. మెయిన్గా మెగా మెడికల్ క్యాంప్ ఒకటి నేటి మార్నింగ్ ఫుల్ కండక్ట్ చేస్తున్నారు వాళ్ళ ఓల్డ్ ఏజ్ దీంట్లో సెంటర్లో. అదే మరి స్కూల్స్లో ఫుల్గా వాళ్ళకి what they need, computers and also everything they need. So we are doing the service to the society. So ఆ కార్యక్రమం నేటి ఫుల్ నడిచాను. నేటి సిక్స్ క్లబ్ చేరి మోర్ దాన్ మినిమం 10 ల్యాక్స్ పక్కన service they did for today itself for six clubs. So ఈ మాదిరి every year they are doing for the thing. So ఈ దీనికి డిస్ట్రిక్ట్ 201A VV Gupta is the governor. So ఇక్కడ IEC officers and also presidents, everybody is there. They are doing lot of service for the thing. So I'm proud to say Vasavi Club International is the one of the most the prestigious organization in the society. Thank you very much. జై.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ V201Aలో రీజన్ 2 and 3 సంయుక్త ఆధ్వర్యంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్ అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో సుమారు ఆరు క్లబ్బులు ఆల్మోస్ట్ 10 ల్యాక్స్ వర్త్ సర్వీసెస్ ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా చాలా దేవాలయాలకి వాటర్ ట్యాంక్స్ వితరణలు, ఆర్ఓ ప్లాంట్లు, నెక్స్ట్ ఒక వెంకటేశ్వర స్వామికి అయితే విగ్రహానికి కిరీటం వర్త్ ₹1,80,000 వర్త్ కిరీటం కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. సో మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేది సొసైటీకి it is very forward and very ready to help the society. ఎప్పుడు కూడా ఎక్కడైతే ఆపద ఉందో అక్కడ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పి నేను చెప్పగలను. అండ్ అంతేకాకుండా పేద మహిళలకి శారీస్ ఇచ్చామండి, ప్రతి క్లబ్ నుంచి ఒక 15 టు 20 మెంబర్స్ వరకు. అండ్ ధోతీలు ఇచ్చాము. అండ్ సెక్యూరిటీ గార్డ్స్, మనకి చాలా ఫ్లాట్స్లో సెక్యూరిటీ గార్డ్స్ అనే వాళ్ళు చాలా బాగా వర్క్ చేస్తేనే మనకి నైట్ టైం హ్యాపీగా మనం పడుకుంటాము. వాళ్ళకు కూడా హానరింగ్ చేసి వాళ్ళకు కూడా బెడ్షీట్స్ ఇవ్వడం జరిగింది ఒక క్లబ్ వాళ్ళు. అండ్ అలాగే ఒక పూర్ ఫ్యామిలీకి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ చేశారు ఒక క్లబ్ వాళ్ళు. దీనికి సహకరించిన రీజనల్ చైర్పర్సన్స్కి, అందరు క్లబ్ ప్రెసిడెంట్స్కి, అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్కి కీ రోల్ పర్సన్స్ అయిన మా క్లబ్ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran sir, ఆయన విశాఖపట్నం వచ్చారనంటే ఇక్కడ కన్నుల పండుగగా జరుపుకుంటాం మేము. అండ్ అన్నీ కూడా సర్వీస్ యాక్టివిటీస్తో ఇంకా బాగా ఆయన్ని మార్నింగ్ నుంచి నైట్ వరకు కంప్లీట్ షెడ్యూల్లో 14 పాయింట్స్లో 14 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ చేశాము. అండ్ స్ట్రీట్ వెండర్స్కి గొడుగులు కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా ఏదైతే ఏమి 10 లక్షల వర్త్ ఈరోజు సర్వీసెస్ ఈరోజు వాసవి clubs international district V201A region 2 and 3 తరపు నుంచి జరిగింది. నా పేరు వేవే గుప్తా, డిస్ట్రిక్ట్ గవర్నర్ V201A, Visakhapatnam.
నా పేరు మానేపల్లి సుగుణ కుమార్. నేను సీతమ్మధార వాసవి క్లబ్ ప్రెసిడెంట్ని. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇవాళ విశాఖపట్నం వచ్చిన సందర్భంగా ఇవాళ జిల్లాలో ఉన్న ఆరు క్లబ్లు వాళ్ళు సుమారు 10 లక్షల రూపాయల సర్వీసులు చేయడం జరిగింది పేదవారికి. అందులో భాగంగా మేము సీతమ్మధార క్లబ్ తరఫున కైలాసపురంలోని సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఒక 2 లక్షల రూపాయలు పెట్టి అన్నదానం, వంటలు అవన్నీ చేసుకోవడానికి ఒక రూమ్ కట్టించి ఇవ్వడం జరిగింది. అలాగే 20 మంది మహిళలకు చీరలు ఇవ్వడం జరిగింది. స్ట్రీట్ వెండర్స్కి గొడుగులు ఇవ్వడం జరిగింది 20 మందికి. అలాగే ఒక పేద కుటుంబానికి పానీపూరి, చాట్ అవన్నీ పెట్టుకోవడానికి కైలాసపురం బస్ స్టాప్ ముందు సుమారు 25,000 రూపాయలు పెట్టి ఒక షాప్ పెట్టించి ఇవ్వడం జరిగిందనమాట ఉచితంగా వాళ్ళ జీవనోపాధి కోసం. బుల్లయ్య కాలేజీలో చదువుతున్న ఒక సెక్యూరిటీ గార్డు కూతురు, చాలా నిరుపేద ఫ్యామిలీ, ఆ పాపకి కాలేజీ ఫీజు నిమిత్తం ఇంటర్ సెకండ్ 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలా చాలా కార్యక్రమాలు మా సీతమ్మధార క్లబ్ తరపున సుమారు ఒక 3 లక్షల రూపాయల కార్యక్రమాలు ఇవాళ చేయడం జరిగింది. అందరికీ.